ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వారోత్సవాల సందర్భంగా ఎల్లారెడ్డి MLA సురేందర్ రెడ్డి చేస్తున్న పాదయాత్ర 5వ రోజుకు చేరుకుంది. ఎక్కడికి వెళ్ళినా డబుల్ బెడ్రూమ్ల హామీ ఏమైందని ప్రశ్నించారు. ఆరెండ్లలో ఇల్లు లేవని నిరసన వ్యక్తం చేశారు. ఇక గిరిజన తాండాలో సాంప్రదాయ పాటలతో స్వాగతం పలికారు ఎమ్మెల్యేకు. మొత్తానికి మిశ్రమ స్పందన లభించింది MLA పాదయాత్రకు.
मैं फर्स्ट ऑफ ऑल ये बोलता हूँ ना, 500 घर सैंक्शन हुए बोले एल्लारेड्डी को मीटिंग में एक घर भी आया, डबल बेडरूम घर एक भी आया, क्या हुआ అన్న మా ఊరికి వచ్చిన ఒక్కటన్నా ఇల్లు వచ్చిందా? డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? అన్న ఫస్ట్ కరోనా వరల్డ్ వైడ్ ఉంది, కరోనా వరల్డ్ వైడ్ ఉందన్న, కరోనా వరల్డ్ వైడ్ ఉంది, మన ఇక్కడ పర్టికులర్ గానే లేదు, మొత్తం దేశం మొత్తం ఉంది. వేరే దగ్గర అయింది, మన దగ్గర ఎందుకు అవుతలేవు? ఎందుకు అవుతలేవు? ఇంకొకటి బాన్సువాడ అయినాయి, మిషన్ భగీరథ నీళ్ళ కోసం నల్లలు ఉట్టి నల్లలే ఫిట్ చేసారు తప్ప ఏ ఒక్క నల్ల పని చేస్తలేదు. వేరే డిస్ట్రిక్ట్లో నేను చూపిస్తా పర్సనలీ, మీరు ఒకవేళ మీ పియ్యకైనా పంపించండి, చూపిస్తాను నేను, అక్కడ నీళ్ళు వస్తున్నాయి. కాదు సార్, అంటే మీరు బిజీ ఉంటే మీ పియ్యకైనా పంపించండి. ఎందుకు సార్ అట్లా? మేము ఓట్లు వేయలేమా మీకు? మేము మీకు ఓటు వేయలేమా? మరి ఎందుకు సార్, ఎందుకు సార్ ఇట్లా ప్రాబ్లం మరి? ఇప్పుడు మీరు చూపిస్తాం, మీరు రండి సార్, మీరు రండి సార్, ఒకసారి మా ఊర్లోకి వచ్చి రండి. ఏ రోడ్ ఎన్నిసార్లు ఇచ్చినాం సార్ ఊర్ల కోసం? 10 సార్లు చెప్పినా మీకు, 10 సార్లు చెప్పినా కానీ ఏ ఒక్కసారి ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి, అంటే 2 ఇయర్స్ నుంచి కాదు, ఇప్పుడు వచ్చి ఏం చేస్తారు సార్ మరి చెప్పండి? మరి ఇంకా 3 సంవత్సరాలు కూడా ఇట్లానే ఉండమంటారా? ఇట్లానే ఉండమంటారా మరి చెప్పు. అబ్జెక్షన్ చేసేటోళ్ళం అయితే మన
తాడ్వాయి మండలంలోని కాళోజీవాడి గ్రామంలో గడ్డం రామకృష్ణ నివాస గుడిసె కాలిపోవడం, అగ్ని ప్రమాదం గురి అవడం జరిగింది. మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, పార్టీ నాయకులు చెప్పడంతో ఈరోజు వచ్చి చూడడంతో చాలా బాధాకరం. వాళ్లకు చాలా నష్టం జరిగింది. అట్లాంటి గుడిసెలు దాదాపు ఒక 10 ఉన్నట్టున్నాయి గ్రామంలో. అవి కూడా కేసీఆర్ గారు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో మాట్లాడి అవన్నీ కూడా డబుల్ బెడ్రూమ్గా శాంక్షన్ చేపించి ఇమీడియట్గా పనులు మొదలు పెడతామని తెలియజేస్తున్నాం.
జై
అపర భగీరథుడు, రైతు బాంధవుడు, పేద ప్రజల పెన్నిధి గౌరవ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా మేము ఎల్లారెడ్డి నియోజకవర్గంలో జన్మదిన వారోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజుకు 5వ రోజు పాదయాత్ర మొదలవుతోంది. గత 4 రోజుల నుండి మేము ఈ మండలాల వారి తిరుగుతూ ఉంటే ప్రజా సమస్యలు ఎన్నో దృష్టికి వస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా పేద ప్రజలు నిలయం ఇవాళ ఎల్లారెడ్డిలో చాలామంది పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళ అంత విజ్ఞాపన ఒకటే, డబుల్ బెడ్రూమ్లు కావాలి, పెన్షన్లు కావాలని అడుగుతున్నారు. అక్కడక్కడ కొన్ని భూ సమస్యలు కూడా దృష్టికి రావడం జరుగుతుంది. అవన్నీ కూడా మేము తీసుకుంటూ ఆ సమస్యల పరిష్కారాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యల పరిష్కారం కూడా త్వరలోనే చేస్తామని తెలియజేస్తూ, మరి ప్రతి గ్రామంలో ప్రతి గేట్ దగ్గర పెద్ద ఎత్తున వచ్చి ప్రజలు మాకు స్వాగతం తెలుపుతూ కేసీఆర్ మీద ఒక నమ్మకంతో మా Telangana తెచ్చిండు, ఇవాళ 24 గంటలు కరెంట్ వస్తూ ఉంది, మాకు పెద్ద వృద్ధులైతే వచ్చి మాకు ఒక కొడుకులాగా 2000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు అని చెప్పి వాళ్ళు దీవించడం జరుగుతుంది. అయ్యా పుట్టినరోజు అని చెప్పి వాళ్ళు అడగడం జరుగుతుంది. మరి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.